ఓం శ్రీ మాత్రే నమః. విష్ణు మనోహరి చంద్ర సహోదరి శ్రీ మహాలక్ష్మి హరిదేవేరి క్షీరాబ్ది కన్య సౌభాగ్యదాయిని శ్రీ అష్టలక్ష్మి పాలించవమ్మ. జయ జయ శ్రీహరి హృదయ నివాసిని సురవర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజులవాసిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. హాయ్ అండి, welcome to our channel Smiley Jyothi. ఈ వ్లాగ్ అంటే మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. వరలక్ష్మీదేవి వ్రతం మొన్న శుక్రవారం లాగండి. ఆల్రెడీ మీరు షార్ట్లన్నీ కొన్ని చూసే ఉంటారు. ఆ రోజు పూజ వ్లాగ్ అనమాట ఇదంతా కూడా. ఎప్పుడు నేను దేవుడి గదిలోనే ఇన్ని సంవత్సరాల నుంచి చేసుకున్నానండి. కానీ ఈ సంవత్సరం మాత్రం ఎప్పటి నుంచో అనుకుంటున్నాను లక్ష్మీదేవి ఫోటో కొనుక్కొని హాల్లోనే పెట్టుకొని చేసుకుందామని. ఎందుకంటే మాది కొంచెం పూజ గది కూడా కంజెస్టెడ్గానే ఉంటుంది. అందుకని ఈ సంవత్సరం మాత్రం లక్ష్మీదేవికి చెప్పాను, అమ్మ నువ్వు నా ఇంటికి రావాలి, మంచి అందంగా ఉన్నా నువ్వు నా ఇంట్లోకి వచ్చి కూర్చుంటే నేను నీ పూజ బాగా చేసుకుంటాను తల్లి అని నేను ఆ తల్లికే సంకల్పం చేసుకున్నాను. అందుకే ఆ తల్లే నా ఇంటికి వచ్చింది. వచ్చి ఆ పీట మీద కూర్చుంది కూర్చుందనమాట ఆ తల్లి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదండి లక్ష్మీదేవి. అలాగా నేను ఈసారి ఇక్కడే హాల్లోనే పూజ చేసుకోవడం జరిగింది. మా వారు కూడా ఏదైనా అదే ఇవి ఇలా తీసుకొని రండి అన్నీ అంటే అన్నీ తీసుకొని వచ్చారు. అతను కూడా బాగా సహకరించారు. ఆ వెనకాతల బ్యాక్ డ్రాప్ ఇవన్నీ కూడా తీసుకొచ్చారండి. నేను పూర్ణ మార్కెట్కి వెళ్ళి అన్నీ కొనుక్కొని తెచ్చుకుందాం అనుకున్నాను. కానీ నాకు లాస్ట్ వీక్ అంతా అసలు ఒంట్లో బాగాలేదనమాట. అందువల్ల నేను ఏమి కూడా కొని తెచ్చుకోవడానికి కుదరలేదు. అతనే వెళ్ళి అన్నీ నేను ఏమైతే కొని తీసుకురమ్మన్నాను అవన్నీ తీసుకొచ్చారండి. నేను చాలా ఆనందపడ్డాను అనమాట. లక్ష్మీదేవి అన్నీ కూడా సమకూర్చుకుంది ఆ తల్లి. ఆ తల్లికి బొట్లు అవి పెడుతున్నానండి. ఉదయాన్నే మూడు గంటలకు లేచిపోదాం అనుకున్నాను, కానీ కొంచెం ఫోర్ అలా అయిపోయింది. ఫోర్ ఓ క్లాక్ లేసాను. లేచి ఒకవైపు ప్రసాదాలు అవన్నీ చేసేసుకున్న తర్వాత మా వారు కూడా లేచారు. సిక్స్ ఓ క్లాక్ లేచిన తర్వాత ఇంకా లక్ష్మీదేవికి అలంకరణ చేసుకుంటున్నాము. అయితే వరలక్ష్మీదేవి పూజ అనుభవసరికి అందరూ చాలా బాగా చేసుకుంటారు. మేము కూడా అలాగే చాలా చక్కగా చేసుకుంటాం. యాక్చువల్గా రెండో వారం చేసుకుంటారు, కానీ రెండో వారం పౌర్ణమి తిథి తగలకపోవటం వల్ల ఈ వారం ఈ మూడో వారం అందరూ కూడా సెలబ్రేట్ చేసుకున్నారు. అంటే లాస్ట్ వీక్ కూడా కొంతమంది చేసుకున్నారు, ఈ వారం అవ్వదని చెప్పి కొంతమంది చేసుకున్నారు. యాక్చువల్గా అయితే ఈ వారమే చేసుకోవాలని అందరూ అనుకొని ఈ వారమే అందరూ చాలామంది మ్యాక్సిమం చేసుకున్నారు. అలాగే నేను కూడా చేసుకున్నానండి. అయితే ఒక బ్యాడ్ న్యూస్ అనమాట. ఆ బ్యాడ్ న్యూస్ వినడం వల్ల మాకు హుషారు లేదనమాట. అసలు పూజ నేను యాక్చువల్గా ఎయిట్ థర్టీ లోపల అయితే సింహలగ్నం అది ఉంటుంది, బాగా గట్టిగా మంచి గడియలు అవని చెప్పి చేసుకుందాం అనుకున్నాను, కానీ నేను చేసుకోలేకపోయానండి. ఎందుకంటే మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ చనిపోయారనమాట సడన్గా. అది ఆ వార్త విన్న వెంటనే అక్కడికి వెళ్ళలేకపోయాం ఒకవైపు, ఎందుకంటే శుక్రవారం పూజ చేసుకోవాలి, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా అది అవ్వదు కదా. కానీ అక్కడికి వెళ్ళాలనే తాపత్రయం ఒకవైపు, ఒకవైపు పూజ చేసుకోవాలి, ఏంటి కూడా అసలు అర్థం లేదనమాట. మా ఫ్రెండ్స్ అందరం కూడా ఇంకా ఫోన్లు చేసుకొని ఆ ఫోన్లు చేసుకొని అలా బాధపడుతూనే ఉన్నాము. ఎవరికి కూడా హుషారు లేదు పూజ చేసుకోవాలని, కానీ అన్నీ అప్పటికే సిద్ధం చేసేసుకున్నాం మేము. ఎందుకంటే అందరం కూడా ఎర్లీగా చేసుకుందాం అనుకుని అన్నీ వండేసుకున్నాం కాబట్టి ఇంకా వెళ్ళలేదండి. మా ఫ్రెండ్ దగ్గరికి అయితే వెళ్ళలేదు. మనసులో చాలా కొంత బాధతో బాధ అయితే ఉంది, కానీ పూజ చేసుకోవాలి కదా అని చెప్పి ఆ పూజను అయితే చేసుకున్నాము. కొంచెం దిగులైతే మాత్రం లోపల గుండెల్లో భారం అయితే ఉంది. ఆ భారంతోనే పూజ అది చేసుకున్నామండి. అలా సంవత్సరానికి ఒకసారి కదా పూజ మానేయటానికి కుదరదు, అందువల్ల ఇంకా పూజ చేసుకున్నాం.
నమః ఓం హేరంబాయ నమః. ఓం స్కందపు స్కందపూర్వజాయ నమః.
అయితే వాళ్ళు మా ఇంటి పక్కనే ఉంటారనమాట, హ్యాపీ హోమ్స్లోని.
ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం పద్మాయ నమః.
వాళ్ళు ఊరు తీసుకెళ్ళిపోయారు అతన్ని.
ఓం శుచే నమః.
ఆ ఊరు వెళ్ళి అక్కడ అంతా కార్యక్రమాలు అవన్నీ చేసుకున్నారండి.
ఓం సుధాయ నమః. ఓం స్వధాయ నమః.
నిన్న వెళ్ళాం అనమాట మా ఫ్రెండ్స్ అందరం కూడా సబ్బవరం దగ్గర వాళ్ళ చోడవరం దగ్గర అనమాట వాళ్ళ ఊరు కొత్త కోట అని, ఆ కొత్త కోట దగ్గర దిబ్బలపాలెం అనమాట.
ఓం సుధాయ నమః. ఓం ధన్యాయ నమః. ఓం పద్మయాయ పద్మప్రియాయ నమః. ఓం పద్మహస్తాయ నమః. ఓం పద్మక్షాయ నమః. ఓం పద్మసుందర్యాయ నమః. ఓం పద్మ.
అక్కడికి వెళ్ళి చూసి వచ్చామండి నిన్నంతన. అయితే నేను ఈసారి బాగా చేసుకుందాం పూజ అనుకున్నాను కదా. సహస్రనామాలు వెయ్యి పదహారు సహస్రనామాలు ఉంటాయి కదండి లలితాదేవికి, ఆ సహస్రనామాలు అవన్నీ చదువుకొని కుంకుమ పూజ చేసుకున్నాను. అలాగే లక్ష్మీ అష్టోత్తరంలో ఎలాగా ఉంటాయి కదా ఆ వెండి పుష్పాలతో ఆ పూజ కూడా అవన్నీ చేసుకొని చాలా చక్కగా చేసుకున్నాను. చాలా టైం కూడా అయిపోయిందండి నా పూజ అయిపోయేసరికి, చాలా లేట్ అయిపోయిందనమాట. బాగా చేసుకున్నాను కానీ చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది. ఇన్నాళ్ళు పూజ గదిలో చేస్తే నిల్చొనే చేసుకోవడం అనమాట, అంతా అసలు కంజెస్టెడ్గా ఉండేది.
స్వరూపిణ్యై నమః. మహాలక్ష్మ్యై నమః.
గబగబా స్తోత్రం చదివేసుకొని అలా కానిచ్చేసేదాన్ని.
మహాకాళ్యై నమః. ఓం మహాకన్యాయై నమః. ఓం సర్వ సరస్వత్యై నమః.
కానీ ఈసారి మాత్రం కిందన కూర్చొని ఆరాంసే మా వారు నేను చక్కగా పూజ అది లక్ష్మీదేవి పూజ బాగా చేసుకున్నామండి.
ఓం భోగవైభవ సదాత్రై నమః. ఓం మహామాయై నమః. ఓం మహాదేవ్యై నమః.
నేనైతే ఏం కొనుక్కోలేదనమాట.
ఓం మహేశ్వర్యై నమః.
అంటే ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా ఏదో బంగారం అది కొనుక్కునే వాళ్ళం, కానీ ఒక పది సంవత్సరాల నుంచి నేనైతే ఏం కొనుక్కోవట్లేదనమాట అసలు.
ఓం రు ఓం ఉల్లేఖాయై నమః. ఓం పరమాయై నమః. ఓం శక్తయై నమః. ఓం మాతృకా బీజరూపిణ్యై నమః.
ఎందుకంటే ఇంక ఇంట్రెస్ట్ కూడా పోయిందండి నాకు బంగారం మీద. అంటే వయసు పెరిగే కొలది కొన్ని కొన్ని తగ్గిపోతాయి అంటారేమో, నాకైతే తగ్గిపోయింది.
నిత్యనందాయ నమః. నిత్యబోధాయ నమః. ఓం నాదిన్యై నమః.
అది కొనుక్కోవాలి ఇది కొనుక్కోవాలని కూడా అనిపించలేదు. మా వారు కూడా ఇంకే ఏం కొనలేదు, నేను కూడా పెద్దగా అయితే ప్రెస్ చేసి కొనండి చేయండి అని ఏం కూడా అనట్లేదు. అలా పూజ అయితే మాత్రం లక్ష్మీదేవి నా ఇంటికి వచ్చిందండి, ఆ పటం ఆ తల్లి వచ్చింది, అదే నాకు చాలా సంతోషం. ఇలా పూజ అది కూడా చాలా చక్కగా బాగా చేసుకున్నాను. తొమ్మిది నైవేద్యాలు అయితే చేసుకున్నానండి. దద్దోజనం, పులగం, అలాగే పులిహోర, పరమాన్నం, బూర్లు, గారెలు, ఆ స్వీట్లు, కొమ్ము శనగలు ఇవన్నీ కూడా పెట్టుకొని చాలా అద్భుతంగా పూజ అయితే బాగా చేసుకున్నానండి.
తర్వాత తాంబూలాలు ఇవన్నీ కూడా అందరికీ కామనే కదా. అలాగే నేను కూడా బాగా చేసుకున్నా. ఒక్క వెళితే ఉండిపోయిందనమాట మా ఫ్రెండ్, అదొక్కటే అలా గుర్తుకొస్తూ ఉండేది. కానీ ఇంకా నిన్న వెళ్ళి చూసి వచ్చిన తర్వాత మాకు హ్యాపీ అనిపించింది అనమాట. ఇంకా ఆ రిగ్రెట్, ఆ ఫీల్ అంతా పోయింది, వెళ్ళలేమని బాధ అంతా పోయిందండి. ఇంకా పూజ అంతా అయిపోయింది. మేము ఇంకా ఆరతి కూడా నేను ఇచ్చేసానండి ఇక్కడ. శ్రీలలిత శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద జగములు చిరునగువుల పరిపాలించే జనని అనయము మము కనికరముగా కాపాడే జనని మనసే నీ వశమై స్మరణే జీవనమై మాయని వరమీయవే మంగళదాయిని శ్రీలలిత శివజ్యోతి సర్వకామద. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చల్ చంద్రహారతి, రవళ తలుకుల కళ్ళీ జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామద. అలా లలితాదేవికి ఆరతి కూడా ఇచ్చుకోవడం జరిగింది. అసలు యాక్చువల్గా నేనైతే చాలా బాగా వడ్డాను అది పెట్టుకొని బాగా రెడీ అవుతాను. కొంచెం లోపల కొంచెం దిగులుగా ఉండడం ఏదో అలా తయారైపోయానండి. ఇంకా అది వడ్డాను అవన్నీ పెట్టుకోలేదన్నమాట. ఇంక ఇలా తయారైపోయి ఇంకా అందరినీ తాంబూలం పిలిచాను మా ఫ్లాట్లో వాళ్ళందరినీ కూడా. వాళ్ళందరూ వచ్చారండి. వచ్చిన వాళ్ళందరికీ నేను ఇదే చెప్పడం, చూపుడు వేలుతో బొట్టు పెట్టాలి, చూపుడు వేలుతో బొట్టు పెట్టాలి అని. అవునా అని చెప్పేసి వాళ్ళు కూడా వినడం జరుగుతుంది. వీళ్ళింటికి నేను కూడా తర్వాత వెళ్ళాను అనమాట. అది షార్ట్లో పెట్టాను, ఇందులో పెట్టడానికి ఇంకా కుదరలేదండి. అలా అందరూ one by one one by one అందరూ వస్తున్నారు. కొంతమందికి వీడియోస్ తీసాను, కొంతమందికి వీడియో తీయడం జరగలేదండి. అందరికంటే ఎవరో ఒకరు ఉండాలి వీడియో తీయడానికి. మా చిన్నోడు ఉన్నాడు కానీ ఆడికి చిరా చిరాకు పడిపోతారు కదా అస్తమాట తీ తీయమంటే. అందువల్ల అందరికీ వీడియో తీయడానికి అయితే కుదరలేదు. నేను ఒక ట్వంటీ మెంబర్స్కి అలాగా తాంబూలాలు ఇచ్చే ఉంటాను. నేను కూడా అంతమంది దగ్గరికి వెళ్ళానండి. రాత్రి పదిన్నర అయిపోయింది ఇంటికి రాబోసరికి. అసలు ఫస్ట్లో అయితే పదకొండున్నర పన్నెండు కూడా అయిపోయేది తాంబూలాలు తీసుకోవడానికి వెళ్ళి ఇంటికి రాబోసరికి అంత లేట్ అయిపోయేదండి. అలా నేను వీళ్ళందరికి దగ్గర బ్లెస్సింగ్స్ అవి తీసుకున్నాను. వరలక్ష్మీదేవి పూజ అంటేనే అసలు అదొక ఆ వైబే వేరండి అసలు కదా. ఇక్కడ చూడండి మా సీనిక అనమాట, మా ఫ్లాట్లోనే ఉంటుంది. సంతోష్ మాత చిన్నపిల్లలకి ఇచ్చుకోవాలి అసలు యాక్చువల్గానే. సంతోష్ మాత వరలక్ష్మీదేవి పూజ కంటే అమ్మ ఎక్కువగా వరలక్ష్మీదేవి పూజ చేసేటప్పుడు సంతోష్ మాతకి ఒక చీర, వరలక్ష్మీదేవికి ఒక చీర పెట్టేదనమాట. నేను కూడా ఇప్పటికి కూడా నేను కూడా అలాగే పెట్టుకుంటాను. చిన్నపిల్లలు సంతోష్ మాతతో సమానం అంటారనమాట. అలా సంతోష్ మాత వచ్చిందని చెప్పి ఆ బుల్లి తల్లికి అలా కూర్చోబెట్టి ఆ బొట్టది పెట్టి అప్పటికే పారాణి పెట్టేసుకుంది. అందువల్ల కొంచెం పసుపు అద్ది అలాగా చేశానండి. చాలా సంతోషం అనిపిస్తుంది అనమాట.
చూడండి బుల్లి తల్లి చిన్నప్పటి నుంచి, అంటే మా ఫ్లాట్లోనే ఉండేవారు అనమాట. వాళ్ళ మమ్మీ కడుపులో ఉన్నప్పటి నుంచి ఇక్కడే మా అపార్ట్మెంట్లోనే ఉన్నారు.
చిన్నపిల్ల బాగుంది, లక్ష్మీదేవితో సమానమే.
పేరు శ్రీనిక అనమాట. స్కూల్కి వెళ్ళిపోతుంది బంగారు తల్లి.
చిన్నపిల్ల కదా ఇచ్చింది.
ఇదిగోండి చక్కగా ఎంత బాగా అక్షంతలు వేసిందో, బ్లెస్సింగ్స్ అవి ఇచ్చింది. చిట్టి పొట్టి తల్లి, బంగారు తల్లి. అలా తర్వాత నేను ఉదయం ఒక ముగ్గురు దగ్గరికి వెళ్ళి ఉంటాను తాంబూలాలు తీసుకోవటానికి. అలా హైమా వాళ్ళ హౌస్ అనమాట. తను టెన్ థర్టీకే రమ్మంది, నేను ట్వెల్వ్ థర్టీ ఎప్పుడు అయిపోయింది అనమాట. అప్పుడు వెళ్ళాను తన దగ్గరికి. తను పూజలు చాలా చక్కగా చేస్తుంది, అసలు ఎంత ఎక్స్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా చేస్తుంది. ఆ రోజు అసలు మన పసుపు రాసుకొని ఈ గంధం అది పూసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం అండి. ట్రెడిషనల్గా తయారవడం నాకు చాలా ఇష్టం, నాకు కూడా బాగా కుదురుతుంది. ఈ మోడర్న్ లుక్ కూడా నాకు అసలు నచ్చదు, నాకైనా తయారవడం కూడా చేత కాదనమాట. ఫస్ట్ వాళ్ళ పూజ గది వాళ్ళు తను ఇలాగ అలంకరించుకుంది, గాజుల దండ వేసుకొని నీట్గా పూజ అది చేసుకుందనమాట. అక్కడ నేను వెళ్ళి ఒక చిన్న వీడియో కూడా తీసుకున్నాను. అందరి దగ్గర కూడా తీయడం కుదరలేదు, కొన్ని కొన్ని చోట్ల వీడియోస్ అవి తీసానండి. అదే మా ఫ్లాట్ నుంచి వచ్చి తాంబూలాలు తీసుకోవడానికి అసలు యాక్చువల్గా నేనైతే అలా తీద్దాం అనుకున్నమాట. ఎవరెవరి ఇంటికి వెళ్తానో ఇద్దరు ముగ్గురికే తీసుకోవడం జరిగింది. మా లక్ష్మి మీకు తెలుసు కదా, మా ఫ్రెండ్, తిను కూడా చాలా చక్కగా చేస్తుంది అలంకరణ అదన్నీ బాగా చేసింది. ఎర్లీగా చేసుకుందాం అనుకున్నాం అందరమే, కానీ కుదరలేదు. మా బెస్ట్ ఫ్రెండ్ అండి తను, వాళ్ళ హస్బెండ్ చనిపోయారు అన్నాను కదా, అందువల్ల మాకెవరికి హుషారు లేదనమాట. అందరూ డల్ అయిపోయాం ఫుల్. ఆ డల్ అయిపోయి ఇంకా పూజ చేసుకోవాలి కదా ఎలాగైనా సరే అని చేసుకున్నాము. తను పూజ గదిలోకి వెళ్తుంది అనమాట. చాలా బాగా అలంకరించుకుంది తను కూడా. పూజ గదికి ఇలా సెపరేట్గా ఉంటే చాలా బాగా పూజ చేసుకోవచ్చు. నాకైతే అలా సెపరేట్గా లేదు, హాల్లోనే, అందుకే లక్ష్మీదేవిని పెట్టుకొని అలా పూజ చేసుకున్నాను అనమాట. లక్ష్మీ వాళ్ళ హౌస్లో పూజ ఇది. తను కూడా ఎప్పుడు బాగా చేసుకుంటుంది. ఇలా మీరు కూడా చాలా బాగా చేసుకుంటారు అనుకుంటాను. అందరూ కూడా ఇంకా సాయంత్రం అయిందనమాట. సాయంత్రం అయ్యేసరికి అందరూ రెడ్ శారీస్ కట్టుకుందాం ఫిక్స్ అయ్యాము. ఆ రెడ్ ఆరెంజ్ కలర్ శారీస్ కట్టుకున్నారు అందరూ కూడా. ఇంకా పూజ అది అన్నీ త్వరగా చేసుకొని సెవెన్ ఓ క్లాక్ బయటకు వచ్చాం అనమాట. ఆ సెవెన్ ఓ క్లాక్ బయటకు వచ్చి అందరి ఇంటికి వెళ్ళి ఇంటికి రావేసరికి టెన్ థర్టీ అయిపోయింది. ఇంకొకరు ఒకరు పిలుస్తుంటారు, కాలనీ కదండి, మా కాలనీ లక్కీగా రోడ్డు మీద ఉండదు అనమాట, లోపలికే ఉంటుంది కాబట్టి పర్లేదు. లాస్ట్లో చేసి ఆ రోడ్డు మీదకి ఒకరింటికి వెళ్ళాల్సి వచ్చింది, సునంద అని చెప్పి. అక్కడ బాగా లేట్ అయిపోయింది. ఆ తర్వాత తను మా ఇంటికి వచ్చింది. అలాగే ఇంకా చెప్పాను కదండి, ఇది చాలా లేట్ అయిపోతుంది, ఇంకా అసలు మన చేతుల్లో ఏమి ఉండదు అనమాట, ఇంకా ఫుల్ లేట్ అయిపోతుంది. ఇంకా మా జయ, నేను, మా ఫ్రెండ్స్ అందరం అలా తిరిగి అన్ని చోట్లకి వెళ్ళి తాంబూలాలు తీసుకొని మేము తాంబూలాలు ఇచ్చి ఇలాగంతా కూడా బాగా జరిగిపోయింది. శ్రావణం వైబ్ అంటేనే అదొక లక్ష్మీదేవి అసలు అంటే మనమే లక్ష్మీదేవిలా ఉంటాం. అసలు లక్ష్మీదేవి అలంకరణతో పాటు పూజ చేసుకునేటప్పుడు కూడా మనం కూడా చాలా బాగా అలంకరించుకొని పూజ చేసుకోవాలటండి. చాలామంది ఇంకా మేము తయారవ్వలేము ఇప్పుడు అంత అవసరమా అని చెప్పి నార్మల్గా పూజ చేసేసుకుంటారు, కానీ కాదంట. మనం కూడా లక్ష్మీదేవిలాగా రెడీ అయ్యి అప్పుడు పూజ చేసుకోవాలండి. మనకు చెమటలు పట్టినా ఏం పట్టినా సరే బాగా రెడీ అయ్యి ట్రెడిషనల్గా మంచిగా తయారయ్యి మన దగ్గర ఏ వస్తువులు అయితే ఉన్నాయో ఆ వస్తువులన్నీ అలంకరించుకొని మంచిగా చీర కట్టుకొని చక్కగా పువ్వులు పెట్టుకొని జడేసుకొని నీట్గా తయారయ్యి ఆ లక్ష్మీదేవి ముందు మనం కూడా కూర్చొని ఆ లక్ష్మీదేవి పూజ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అసలు ఎవరు కూడా ఒకవేళ మీకు ఏదైనా అనిపించినా సరే చీర కట్టుకొని కొంచెం సేపే కదా బాగుంటుంది. అలాగా నేను మాత్రం కాంప్రమైజ్ అవ్వను అసలు. వీలున్నంత వరకు చెప్పాను కదండి, ఇంకా బాగా రెడీ అవ్వాలి అసలు. యాక్చువల్గా నేను వడ్డాను అవన్నీ పెట్టుకొని బాగా రెడీ అవుతాను, కానీ ఇంకా అవ్వలేదు ఈసారి. తర్వాత గీత గారి ఇంటికి, ఇంకా కాలనీలో అందరి ఇంటికి కూడా వెళ్ళాం అనమాట. ఇదిగోండి ఒక్కొక్కరు ఒక్కొక్క ఇంటికి అనమాట. అలా ఫొటోస్ అవన్నీ దిగాము, కొంచెం బాగుంటుంది కదా, స్వీట్ మెమరీస్ అండి. ప్రతి సంవత్సరం కూడా ఈ ఫొటోస్ అవన్నీ తీసే దగ్గర కూడా కొంచెం లేట్ అయిపోతుంది అయితే అవనివ్వండి, కానీ స్వీట్ మెమరీ అంటూ లైఫ్లో ఉండిపోతుంది. మనం ఎప్పటికప్పుడు ఖాళీ కూర్చొని ఇవన్నీ చూసుకుంటే అబ్బా అప్పుడు ఇలా ఉన్నాము, ఇలా పూజ చేసుకున్నాం కదా అని ఎంత బాగా అనిపిస్తూ ఉంటుందో. కొన్ని డేస్ ఉంటాయన్నమాట, అవన్నీ గోల్డెన్ డేస్. ఆ గోల్డెన్ డేస్ని మనం ఎప్పుడు కూడా మిస్ చేసుకోకూడదు. ఇదండి వరలక్ష్మీదేవి వ్లాగ్. మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి కమెంట్ చేయండి. Bye bye.